అరే మీరు పండ్లు తోమరు ఏందేవారు? పండ్లు తెల్లగా ఉంటాయి కదా మీవి. చెప్పురా, మేము ప్రతిరోజు బ్రష్ చేసి పేస్ట్ పెట్టి పండ్లు తోముకున్నా కానీ పచ్చగా ఉంటాయి, పిప్పి పళ్ళు కూడా వస్తాయి, పళ్ళల్లో పురుగులు పడుతుంటాయి. ఎందుకురా? అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే పంటి నొప్పి సమస్య నివారణకు మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నా. పంటి నొప్పి సమస్య అనేది వయసుతో నిమిత్తం లేదు, ఎవరికైనా వస్తుంది. ఇటు చిన్నపిల్లలకు కానీ, అటు వయోవృద్ధులకు కానీ, యుక్త వయసు వాళ్ళకు కానీ ఎవరికైనా వస్తుంది. సమస్యతో చాలామంది బాధింపబడుతుంటారు. ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాదు. పంటి నొప్పి సమస్య చిన్నదే, కానీ బాధ మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. ఈ తల భాగము, ఆ చెంప భాగము, నోటి భాగము, ఆ పళ్ళ భాగం మొత్తం కూడా గుంజుతుంటుంది, బాగా పెయిన్ వస్తుంది. దాంతో చాలా ఇబ్బంది పడుతూ ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాదు. చివరకు ఆ పళ్ళను పీకేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఏర్పడుతుంది అనే విషయాన్ని కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే దీనికి గాను నాకు తెలిసినటువంటి చిన్న చిట్కా ఏది అంటే ఆయుర్వేదిక పరంగా ఒకటి pippintiaku, పిప్పి ఆకు అని మనం సర్వసాధారణంగా పేరు వినే ఉంటాము. తర్వాత రెండవది సీతాఫలం ఆకు. ఇది కూడా మనకు వర్షాకాలంలో విపరీతంగా పచ్చదనంగా ఉంటుంది, బాగా పెరుగుతుంది. pippintiaku కానీ ఈ సీతాఫలం ఆకులు కానీ మనకు బాగా తెలుసు. ఎక్కువగా పల్లెటూళ్ళలో మనకు బాగానే కనిపిస్తుంటాయి. వర్షాకాలంలో ఎక్కువగా ఈ వర్షాలు పడడం వల్ల, వర్షాలు రావడం వల్ల పచ్చదనంగా ఉంటాయి. ఇంకా మిగతా కాలం లోపల కొద్దిగా అటు ఇటు ఉంటాయి, కానీ వర్షాకాలంలో మాత్రం చాలా పచ్చదంగా కనిపిస్తుంది. ఎక్కడెక్కడ గట్ల నడుమ కానీ, ఇంటి చుట్టుముట్టు కానీ, వర్షపు నీరు ఉండే ప్రదేశాలలో కానీ, మన పొలాలలో కానీ, గట్ల పైన, రాళ్ళు రప్పల పైన ఎక్కడైనా ఇవి కనిపిస్తూనే ఉంటాయి మామూలుగా జనరల్గా. ఇక్కడ ఏం లేదు, చిన్న చిట్కా ఏమిటంటే మన పంటి నొప్పితో సమస్య బాధపడుతున్నప్పుడు ఆ పన్ను పుచ్చిపోయి ఉంటుంది, పిప్పి పన్ను అని అంటాము. ఆ పన్ను భాగం లోపల మొత్తం బ్లాక్ అవుతుంది. అయితే ఆ బ్లాక్ అనేటువంటి భాగం లోపల ఆ కింది భాగం లోపల పురుగు ఉంటుంది. ఆ పురుగు అనేది ఆ దంతాలలో ఉన్నటువంటి ఆ నర్వస్ సిస్టాన్ని, ఆ బ్లడ్ను, అది మొత్తాన్ని కూడా తినేస్తుంటుంది. అది తిని బాగా పెరుగుతుంటుంది. అది ఎంత పెరుగుతుంటే ఆ పంటి సమస్య కూడా అంత ఎక్కువగా ఉంటుంది. దాని నివారణకు ఏం చేయాలి అనేది ఆయుర్వేద పరంగా నా అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నటువంటి విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను.
ఇదిగో ఇది pippintiaku. ఇవి ఆకులు అండాకారంలో ఉన్నాయి. ఇది కాండం, ఇది వేరు. జనరల్గా మన ఇంటి చుట్టూ కానీ మన పొలంలో కానీ ఎక్కడైనా కనిపిస్తుంటాయి, కానీ ఇదేనా అని మనం అనుకుంటాం, తీసి పారేస్తుంటాం అన్నట్లు. అది దీని శాస్త్రీయ నామం వచ్చేసి అకాలిఫా ఇండికా. దీని శాస్త్రీయ నామం అకాలిఫా ఇండికా. ఈ ప్రపంచంలో ఎక్కడైనా కూడా గుర్తుపట్టచ్చు. అకాలిఫా ఇండికా అంటే ఫలానా చెట్టు అనేది శాస్త్రవేత్తలతో సహా చదువుకున్న వాళ్ళకందరికీ కూడా బాగా తెలుస్తుంటుంది అన్నట్లు. ఏం లేదు, చిన్న చిట్కా ఏమిటంటే ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులను మెత్తగా నూరాలి బాగా. ఈ ఆకులను తీసుకొచ్చి మంచి శుభ్రంగా కడిగి మెత్తగా నూరాలి. నూరిది ఆ ద్రవం అనేది వస్తుంది కదా, రసం. ఆ రసాన్ని ఒక పత్తి ద్వారా ఆ పిప్పి పన్ను దగ్గర ఉంచాలి. రాత్రి పడుకునే ముందు ఈ విషయం చేయాలి అన్నట్లు. రాత్రి పడుకునే ముందు ఈ ట్రీట్మెంట్ చేయాలి. ఈ pippintiaku రసాన్ని ఆ దూదితో కలిపి పత్తితో కలిపి ఆ పుచ్చిన పన్ను ఎక్కడైతే ఉంటుందో ఆ పన్ను మధ్య భాగం లోపల ఈ ఆకు రసాన్ని పెట్టాలి, ఆ దూదిని పెట్టాలి. పెడితే మనం తెల్లారేసరికి ఆ పెయిన్ అనేది తగ్గుతుంది, పెయిన్ అనేది తగ్గుతుంది. ఆ పురుగు అనేది నివారణ కాబడుతుంది. ఎప్పుడైతే పురుగు నివారణ అవుతుందో మనకు పెయిన్ అనేది ఉండదు. ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. పిప్పి పన్నుకు నివారణ pippintiaku, అందుకే దీన్ని pippintiaku అంటాం. పిప్పి పన్నుకు నివారణ. దీన్ని ఆకు రసాన్ని ఆ పిప్పి పన్ను దగ్గర ఉంచాలి. ఉంచితే ఆ పురుగు చావడం కానీ లేకుంటే బయటికి రావడం కానీ జరుగుతుంది. అప్పుడు ఆ దవడ లేకుంటే ఆ పంటి భాగం అనేది సేఫ్గా ఉంటుంది, పెయిన్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ రెండవది సీతాఫలం చెట్టు. ఇవన్నీ కూడా ఆకులు బాకుల వలె ఉన్నాయి. చూడండి బాకులు ఏ విధంగా ఉంటాయి. ఒక బంట్రాకు దగ్గర ఉండేటటువంటి ఆ బాకు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఆకులు ఉంటాయి. ఇవి కొన భాగం, సీతాఫలము యొక్క కొన భాగం. ఇది ఒక మండం తీసుకొచ్చాను, కొమ్మను తీసుకొచ్చాను. ఈ ఆకులను కూడా మెత్తగా నూరి దాని రసాన్ని దూదితో కలిపి ఆ పిప్పి పన్ను ఎక్కడైతే ఉంటుందో ఆ పిప్పి పంటి దగ్గర దీన్ని ఉంచాలి. ఆకు రసాన్ని అక్కడ ఉంచాలి. ఉంచితే ఆ పురుగులు చావడం కానీ లేకుంటే బయటికి రావడం కానీ జరుగుతుంది. అప్పుడు పంటి నొప్పి నివారణ అనేది జరుగుతుంది.
ఇది ముఖ్యంగా పంటి నొప్పి నివారణకు pippintiaku, సీతాఫలం ఆకులు బాగా పనిచేస్తాయి. కానీ ఇంతేనే అని మనం అనుకుంటాం, తీసి పాడేస్తాం అన్నట్లు. అయితే అవే అల్లపతి మందులు వాడచ్చు, వాటి ద్వారా కూడా నివారణ అవుతుంది. కాకపోతే అవి శరీరంపై దుష్ప్రభావం కూడా చూపించవచ్చు. నివారణ అవుతుంది కాదనలేము, కానీ దుష్ప్రభావం కూడా చూపిస్తుంది. కానీ ప్రకృతి పరంగా ఉండేటటువంటి ఈ చెట్లతోటే నయం చేసుకుంటే మంచిది అనేది నా భావన. పంటి నొప్పి నివారణకు మూడవ చిట్కా ఏమిటంటే, మన వంటింట్లో దొరికే ముఖ్యమైన ఔషధ మూలిక, మీకు అందరికి కూడా ఇది తెలుసు. ఇదే ఏంది? లవంగం. ఈ లవంగంను బాగా నమిలి ఆ పిప్పి పన్ను దగ్గర ఉంచుకుంటే పెయిన్, నొప్పి తగ్గుతుంది, నొప్పి నివారణ అవుతుంది. దీన్నైనా మనము నమిలి మింగి ఆ ప్రాంతంలో ఉంచుకుంటే మంచిది. లేదా ఇంకా బెటర్ ఏమిటంటే, ఈ లవంగం నూనె బజారు కొట్టుల్లో దొరుకుతుంది. దూదికి ఆ నూనెను అద్ది రాత్రిపూట ఆ పిప్పి పంటి దగ్గర ఉంచుకుంటే పంటి నివారణ అవుతుంది. మీరు ప్రయత్నం చేసి చూడండి, అవునో కాదో మీరే చెప్పండి. మీకు మంచిగా అనిపిస్తే 10 మందికి చెప్పండి. ఈ భూమి మీద అనేక రకాలైన చెట్లు ఉన్నాయి. కొన్ని ఔషధ చెట్లు ఉన్నాయి, కొన్ని ఏమో విషయానికి సంబంధించినటువంటి చెట్లు కూడా ఉన్నాయి. కానీ మనం మాత్రం ఇక్కడ ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ pippintiaku, ఈ సీతాఫలం ఆకు గురించి ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ సీతాఫలము మనం ఏమంటాము అంటే, జనరల్గా మనకు అందరికీ తెలుసు కదా, custard యాపిల్ చాలా తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది. anona స్వామోసా, anona స్వామోసా అనేది దీని శాస్త్రీయ నామం. ఎక్కడైనా కూడా ఈ శాస్త్రీయ నామాన్ని బట్టి మనం గుర్తించవచ్చు, ఫలానా చెట్టు, ఫలానా ఆకులు ఇవి అనేది బైనామికల్ నేమ్ని బట్టి మనం గుర్తించుకోవచ్చు. ఇది ఎవరికైనా వస్తుంది. పంటి నొప్పి నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. నిజంగా పంటి నొప్పి అనేది ఎందుకు వస్తుంది అంటే, మనం తిన్నటువంటి మాంసాహారం కానీ స్వీట్స్ కానీ పళ్ళ మధ్యలో ఉంటే అవి పురుగులుగా తయారై ఆ పళ్ళ మధ్య లోపలనే జీవనం సాగిస్తుంటాయి. మన పంటి పై భాగం ఏ విధంగా ఉందో కింద కూడా ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. ఆ పంటి భాగంలోకి వెళ్ళి పురుగులు స్థావరాన్ని ఏర్పరచుకుని ఆ పన్నును అనేది తినేస్తుంటాయి. అప్పుడు మనకు పెయిన్ అనేది వస్తుంది. ఆ నివారణకు మనము దీన్ని ఆయుర్వేద పరంగా వాడచ్చు. ఒకవేళ మనము పంటి నొప్పి నివారణ చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఆ పన్నును తీసివేయవలసి వస్తుంది. పంటి డాక్టర్ దగ్గర వెళ్తే పన్నును తీసేస్తాడు. ఒక 500-600 వానికి ఇవ్వాలి. ఇచ్చి ఉన్న పన్నులను కూడా ఊడబెరుక్కోవాలి. మా తొర్రి కావాల్సిందే. అటువంటి పరిస్థితి కాకముందే ఇది ప్రథమ చికిత్స లోపల ఉపయోగించుకోవచ్చు. పళ్ళు ఊడిపోయినాం అనుకోండి, ఇంకా అవ్వాతాతలుగా కావాల్సిందే. మొత్తం ఎట్లా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు ఏ విధంగా ఉంటుందో. మన నోటికి అందం పళ్ళే, పళ్ళు లేకపోతే అవ్వతాతలాగా కావాల్సిందే. ఇటువంటి పరిస్థితి అనేది దాపరించకంటే ముందే మనం ఈ ప్రైమరీ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ప్రాథమిక చికిత్స అనేది మనం తీసుకోవాలి. నిర్లక్ష్యం చేయకూడదు పంటి సమస్య గురించి. పంటికి, కంటికి, చెవికి మూడింటికి కూడా ఈ నర్వస్ సిస్టమ్ అనేది కనెక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు పన్నును పీకేసినాం అనుకోండి, కంటి చూపు కూడా తగ్గవచ్చు, చెవుడు కూడా రావచ్చు. అట్లా అంటే నర్వస్ సిస్టమ్ అనేది ఒకదానికొకటి లింక్ అయి ఉంటుంది అన్నట్లు. కాబట్టి ఒకటే ఒకటి నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే వ్యూవర్స్, ప్రాథమిక చికిత్స చేసుకోవాలి. ఈ రోగము రాకముందే మనం ఏం చేయాలి అంటే దాని గురించి తెలుసుకొని చికిత్స కంటే ముందే నివారణ చేసుకోవాలి. విషయాలను మనము జనరల్గా తెలుసు అని మనం పట్టించుకోమన్నట్లు అది చేసినటువంటి తప్పు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక 2000 3000 పెట్టి పన్ను తీసేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగుంది అని అనుకుంటాం. డబ్బులు ఇచ్చి తీసుకుంటాం కదా. ఇదే మన ఈ భూమి మీద ఫ్రీగా వచ్చే చెట్టు మనకు అసహ్యం అనిపిస్తుంటాయి అన్నట్లు, అంటే పెద్దగా లెక్క చేయమన్నట్లు పరిస్థితి ఆ విధంగా అయింది. ఫ్యాషన్ అనేది ఆ విధంగా అయింది. కాబట్టి ఒకవేళ నేను చెప్పినటువంటి ఈ వీడియో ద్వారా నేను చెప్పినటువంటి విషయాలు మీకు నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు. Okay, thank you so much. పండ్లు మీకు తెల్లగా ఉంటాయి కదరా, ఎట్లా ఉంటాయి? రోజు బ్రష్ పెడతావారా? నీవు కూడా అంతే నరా. చెప్పండి రా, ఎట్లా ఉంటాయి తెల్లగా? పండ్లు ఎప్పుడైనా పుచ్చిపోయినావారా మీకు? పుచ్చిపోయినావే? ఏమన్నారంట్రా? బిస్కెట్ వైపు చూస్తారా? నరా బిస్కెట్ వైపు చూస్తారా రా?
పండ్లు పుచ్చిపోతే చెప్పండి, నేను మీకు ఆయుర్వేద పరంగా మంచి చిట్కా చెప్తా. మరా చెప్పాలి అసలు ఎప్పుడే కానీ చెప్పురా. మేము ప్రతిరోజు బ్రష్ చేసి పేస్ట్ పెట్టి పండ్లు తోముకున్నా కానీ పచ్చగా ఉంటాయి. మళ్ళా పిప్పి పళ్ళు కూడా వస్తాయి. పళ్ళల్లో పురుగులు పడుతుంటాయి. ఎందుకురా? ప్రకృతి పరంగా దేవుడు మీకు ఆ విధంగానే పెట్టిండా? మీకు పండ్లు మాత్రం పుచ్చు పట్టాయి ఎంత తిన్నా సరే, కానీ మాకు మాత్రం ఆ విధంగా కాదు. మాంసాహారం కానీ స్వీట్స్ కానీ తింటే పళ్ళు పుచ్చిపోతాయి. మరి మీకు దేవుడు ఎందుకు ఆ విధంగా పెట్టిండు? ఎప్పుడైనా పళ్ళు పుచ్చిపోయినవారా మీకు? చాలా తెల్లగా ఉంటాయి మీకు.